అందరికీ నమస్కారం. ఈరోజు కుల చరిత్రలో సువర్ణ అధ్యాయం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు రెండో లిస్టులో piduguralla madhavi, ఆ ఆడపడుచు కుల ముద్దు బిడ్డ శ్రీమతి piduguralla మాధవికి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రధానమైన పట్టణం గుంటూరు టూ నుండి పోటీ చేసే అవకాశాన్ని కల్పించినందుకు chandrababu నాయుడు గారికి, nara lokesh గారికి, అదేవిధంగా పొత్తులో భాగంగా ఉన్న pawn kalyan గారికి, bjp పార్టీ మొన్న కూడా మూడు పార్టీలు కలిసి ఈరోజు ఎన్నికలకు పోతున్నాయి. వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన రజకులు ఈరోజు ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. ముఖ్యంగా న్యూట్రల్గా ఉన్న వ్యక్తి రిటైర్డ్ ఎస్పీ అయిన శ్రీ బాల వెంకటేశ్వర గారి ఇంట్లో ఈ ప్రెస్ మీట్ పెట్టడం పరిణామం. ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ రజకులకి ఒక ప్రధానమైన అభివృద్ధి ఎజెండాను సూచిస్తుంది. ఇప్పుడు గతంలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా శ్రీ దువ్వారపు రామారావుని ప్రకటించి ఈ రాష్ట్ర వ్యాప్తంగా రజకులకి ఒక మంచి సువర్ణ అవకాశం కల్పించింది. అదేవిధంగా మా మొట్టమొదటి ఆడపడుచుగా మా తోబుట్టు అయిన మా రజక జాతి ముద్దు బిడ్డను రోజు అసెంబ్లీలో అడుగు పెట్టేదానికి ప్రణాళికను సిద్ధం చేసి మాకు గుంటూరు ఇవ్వటం రోజు హర్షించదగిన విషయం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న యాభై రెండు పర్సెంట్ బీసీలలో నాలుగు పాయింట్ ఎనిమిది పర్సెంట్ రజకులు ఉన్నారు. మేము ఎన్నో ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేశారు. ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా రజకులు ఎన్నో పూజలు చేశారు, ఎన్నో ఒక వరాలుగా ప్ర మరి మీరందరం మేమందరం వనభోజనాలు కానీ, మీటింగులు పెట్టుకోవడం కానీ, మన రజకులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఒకళ్ళు అసెంబ్లీకి అడుగు పెట్టాలని ఒక యజ్ఞం చేశాం. ఆ యజ్ఞం ఫలితమే మా మాధవి. ఈరోజు అలాంటి యజ్ఞాన్ని ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఏ రోజైతే సీటు ప్రకటించారో రా పద్నాలుగో తారీఖు ఆ రోజు ప్రతి ప్రతి రజక కుటుంబంలో ఒక పండగ జరిగింది మా ఇళ్లలో, గర్వించదగిన విషయం. అదేవిధంగా ఈరోజు మాధవిని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ప్రతి రజకుడి మీద ఉంది. పార్టీని పక్కన పెట్టండి, ఈరోజు మాధవి యొక్క సోదరుని గెలిపించుకోకపోతే మనం జాతికి ద్రోహం చేసిన వ్యక్తులు అవుతాం. ఈరోజు మనం ఆలోచించాలి, నాకు సీటు కాదు ముఖ్యం, వచ్చిన సీటుని గెలిపించుకొని అసెంబ్లీలో అడుగుపెట్టి ఏదైతే చిరకాలం వాంఛ ఉందో ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టుకొని ఆమె గళం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు మంది లక్షలకి ఇరవై ఐదు లక్షల మంది రజకులకి న్యాయం చేర్చే ప్రక్రియను మనం తీసుకోవాల్సిన బాధ్యత ఈరోజు ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక ఎజెండాతో ముందుకెళ్తుంది. ఈరోజు గతంలో మేము రజకులకి యాభై సంవత్సరాలకి మేము పెన్షన్ ఇవ్వమని అడిగాం. కానీ ఈరోజు బీసీలలో ఉన్న నూట నలభై నాలుగు కులాలకి బీసీ డిక్లరేషన్ ద్వారా ఈరోజు యాభై ఏళ్ళకి పెన్షన్ ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. తెలుగుదేశం పార్టీకి మనం ఎందుకు ఓటేయాలంటే ఒక మాధవికి టికెట్ ఇవ్వడం ఒక సువర్ణ అవకాశం అయితే, రజకులలో ఉన్న మరి ఈరోజు కులవృత్తి చేసి ఎంతో ఇబ్బందులు పడుతున్న యాభై ఏళ్ళకి పెన్షన్ నాలుగు వేల రూపాయలు వేయటం ఒక శుభపరిణామం. బీసీ డిక్లరేషన్లో మొన్న బాబు గారు, మరి లోకేష్ గారు, pawn kalyan ప్రకటించారు ఒక పది అంశాలు, సూపర్ టెన్ పథకాలు. ఈరోజు బీసీ మహిళకి లక్ష రూపాయలు పెళ్లి కానుక ఇచ్చారు. అదేవిధంగా ఈ దేశంలో ప్రాంతీయ పార్టీ కానీ జాతీయ పార్టీ కానీ ఎవరికి కూడా పెట్టని ఒక ప్రత్యేక చట్టం బీసీల రక్షణ చట్టాన్ని తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టింది. చాలా శుభ పరిణామం. బీసీల జోలుకొస్తే రెక్కలు ఇరుగుతాయని చెప్పేసి చూపించే విధంగా డెబ్బై నాలుగు మంది ముఖ్య నేతలను చంపిన పార్టీ ఈరోజు ఈ అధికార పార్టీ. ముప్పై వేల మంది బీసీల మీద కేసులు పెట్టిన పార్టీ ఈ అధికార పార్టీ. అంతటికి విరుడుగా ఒకే సూత్రం ఇచ్చారు. మరి ఈరోజు రెండున్నర లక్షల కోట్ల మంది బీసీలు ఈరోజు తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకాలి. ఏది ఏమైనా ఒక ప్రధాన వాణిజ్య కేంద్రం లాంటి గుంటూరు పట్టణంలో ఈరోజు మాధవి అనే మా సోదరికి రజక జాతి ముద్దుపేటకి టికెట్ ఇవ్వడం హర్షించదగ్గ విషయం. మరి ఖచ్చితంగా ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మెజారిటీతో మాధవని గెలిపించుకొని మరి మరి piduguralla మాధవని నేను అనే విధంగా శాసనసభలో అడుగుపెట్టే విధంగా మేము ప్రయత్నం చేసి ప్రతి రజకుడు మరి ఇది విషయానికి విజయానికి చేకూరు విజయం చేకూరుతారని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా అందరికీ అన్ని చేశాం. రజకుడు అనేవాడు అందరికీ ముఖ్యమైన వ్యక్తి, మరి అందరికీ మేము కావాల్సిన వ్యక్తులం. ఈరోజు మా కోసం మరి డెబ్బై ఐదేళ్ల సుదీర్ఘ స్వాతంత్ర చరిత్రలో ఇంతవరకు మేము ఎప్పుడూ అభ్యర్థించలేదు మాకు ఓటేయమని. ఈ ఒక్కసారి మాకు అవకాశం వచ్చింది. మేము రెండు చేతులు జోడించి ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాము, మాకు ఓటేయండి అని చెప్పేసి అన్ని కులాల్ని మతాల్ని మరి మేము ఈరోజు జోడించి అడుగుతున్నాం. మా మాధవని ఒక విద్యావేత్త, ఒక మేధావి, మరి చాలా చురుకుగా ఉన్న ఒక మహిళ, ఒక మంచి కుటుంబం నుంచి వచ్చిన మహిళని ఈరోజు అసెంబ్లీలో పంపించి మరి గుంటూరు టూ అభివృద్ధికి ప్రధాన పాత్ర మీరు కూడా పోషించాలని చెప్పేసి మరి మేము తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీకి, మరి నారా chandrababu నాయుడు గారికి, లోకేష్ గారికి, అదేవిధంగా pawn kalyan గారికి, modi గారికి మేము పాలాభిషేకాలు చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.